ఓం గణపతయే నమః. శ్రావణ పౌర్ణమి నాడు ఉపనయనం అయ్యి వివాహం అయ్యి యజ్ఞోపవేతాన్ని ధరించే వారందరూ కూడా విధిగా యజ్ఞోపవేతాన్ని ధరించాలి. అంటే శ్రావణ పౌర్ణమి నాడే కాకుండా పాత యజ్ఞోపవేతం జీర్ణమై తెగినప్పుడు, మైలు పట్టిన తర్వాత, శ్రాద్ధకర్మలయందు, విదేశయానం చేసిన తర్వాత, గ్రహణం తర్వాత ఈ 4 నెలలకు ఒకసారి యజ్ఞోపవేతాన్ని ధరించాలనేది శాస్త్రం. ముఖ్యంగా శ్రావణ పౌర్ణమి నాడు, jandyala poornima నాడు కూడా యజ్ఞోపవేతాన్ని ధరించాలి. కానీ కొంతమంది స్నానం చేసి యజ్ఞోపవేతానికి బొట్టు పెట్టి వేసేసుకుంటూ ఉంటారు. యజ్ఞోపవేతాన్ని ధరించే విధానం ఒకటి ఉంది. దాన్ని అనుసరించి యజ్ఞోపవేతాన్ని ధరించడం కోసమే ఈ వీడియో. ఈ వీడియోని ఎదురుగా పెట్టుకుని 1కి 2 సార్లు చూసి యజ్ఞోపవేతాన్ని శాస్త్ర ప్రకారంగా శాస్త్రవిధిగా ధరించండి. ఎప్పుడైతే యజ్ఞోపవేతాన్ని ధరిస్తూ ఉన్నామో ఆ రోజునే ఉదయాన్నే తలస్నానం చేసి తూర్పు ముఖంగా కానీ ఉత్తరముఖంగా కానీ కూర్చుని విభూతి రేఖలు ధరించి పంచీకండువ ధరించాలి. ముఖ్యంగా ప్యాంటు షర్టో కాకుండా విభూతి రేఖలు పెట్టుకుని ఒక ఆసనం వేసుకుని కూర్చోవాలి. ఒక పంచపాత్ర, ఉద్ధరిణి, చిన్న పళ్ళెం పెట్టుకోవాలి. పక్కనే ఒక ఆకు కూడా ఏర్పాటు చేసుకోవాలి. మనం వేసుకునేటటువంటి యజ్ఞోపవేతానికి పసుపు రాసి 5 చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. ముఖ్యంగా బ్రహ్మముడి ఉంటుంది. వివాహమైన వారు 5 యజ్ఞోపవేతాలు అంటే 5 ముళ్ళు ఉన్నటువంటి యజ్ఞోపవేతం ధరించాలి. 5 ముడులకి ఈ విధంగా 5 చోట్ల యజ్ఞోపవేతానికి 5 చోట్ల గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ముందుగా ఆచమనం చేయాలి. ఎడం చేత్తోటి ఇలాగ కుడి చేతిని గోకర్ణాకృతిలో ఉంచుకుని ఎడం చేత్తోటి నీటిని తీసుకుని కుడి చేతిలోకి వేసుకుని 3 సార్లు నీళ్లు తాగాలి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. ఆ పళ్ళెంలోకి విడిచిపెట్టి చేయి తుడుచుకోవాలి. ఇప్పుడు నమస్కారం చేసుకోండి. ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం భూపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. ఇప్పుడు ప్రాణాయామం చేయాలి. ఉద్ధరణతోటి నీళ్లు తీసుకుని ఎడం చేతి పక్కగా వెనక్కి విడిచిపెట్టి ముక్కు పట్టుకోవాలి. ముక్కు పట్టుకోవడం అంటే ఎడం ముక్కులోంచి గాలి పీల్చుకుని లోపల బంధించి కుడి ముక్కులోంచి వదలాలి. ఇది ప్రాణాయామం. నేను ఏ విధంగా అయితే చేస్తున్నానో ఆ విధంగా చేయండి. ప్రాణాయామ్య కుడి చేతిలోకి నీళ్లు వేసుకుని చేకడిగేసుకోవాలి పళ్ళెంలోకి. ఓం భూ ప్రాణాయామ మంత్రం. ఓం భూ ఓం భవః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మభోర్భువస్సువరోం. ఇప్పుడు సంకల్పాన్ని చెప్పుకోవాలి. మమ ఉపాత్త దురితక్షయ ద్వారా మమ అనుకోండి ఇక్కడ శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణాః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే. ఇక్కడ ఎవరు వారు శ్రీశైలానికి ఏ దిక్కుగా ఉంటారో ఆ దిక్కుని చెప్పుకోవాలి. శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే గంగా గోదావరియోర్మధ్య దేశే. ఇక్కడ శోభన గృహే, సొంతిల్లు ఉన్నవారైతే స్వగృహే అనుకోవాలి, అద్దిల్లు అయితే శోభన గృహే నివాస గృహే. సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన. ఇక్కడ సంకల్పాన్ని చెప్పుకోవాలి. ఏ రోజైతే, ఏ సంవత్సరం, ఏ అయనం, ఏ ఋతువులో, ఏ మాసంలో, ఏ తిథిలో మార్చుకుంటూ ఉన్నారో చెప్పుకోవాలి. సాధారణంగా శ్రావణ పౌర్ణమి నాడు కాబట్టి ఆ శ్రావణ పౌర్ణమి సంకల్పాన్ని ఇక్కడ చెబుతూ ఉన్నాను. శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే పౌర్ణమాస్యాయాం వాసరః. ఇక్కడ ఏ వారం అయితే ఆ వారాన్ని చెప్పుకోవాలి. ఇందువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే మంగళ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః. ఇక్కడ మీ పేరు గోత్రాన్ని చెప్పుకోవాలి. ధర్మపత్ని సమేత అని వివాహమైన వారు ధర్మపత్ని సమేత అని చెప్పుకుని నేను చెప్పే సంకల్పాన్ని మీరు కూడా చెప్పుకోండి. మమ శ్రౌత స్మార్త నిత్య కర్మ అనుష్ఠాన యోగ్యత సిద్ధ్యర్థం బ్రహ్మతేజో వృద్ధ్యర్థం నూతన యజ్ఞోపవేత ధారణం కరిష్యే అని ఈ చిటికిన వేల పక్కన ఉన్నటువంటి ఉంగరం వేళతోటి నీళ్లు ముట్టుకోవాలి. ఇప్పుడు నూతన యజ్ఞోపవేతాన్ని ఈ విధంగా తీసుకుని యజ్ఞోపవేతానికి ఉన్నటువంటి బ్రహ్మముడులు ఏవైతే ఉన్నాయో అది కుడి చేతి మీదకి రావాలి. ఈ విధంగా పట్టుకోండి. పట్టుకుని గాయత్రీదేవిని మనసులో స్మరించుకోవాలి. గాయత్రీదేవి నమః. ఓం ముక్తా విద్రుమహేమ నీలధవలఛాయేర్ముఖైస్త్రేక్షణైః యుక్తాం నిరబద్ధరత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకశాం శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమదారవిందయగళం హస్తైర్వహంతీం భజే. యో దేవః సవితాస్మాకం ధియో ధర్మాదిగోచరాः ప్రేరయేత్తస్యా యద్భర్గస్తద్వరేణ్యముపాస్మహే.
యజ్ఞోపవేతాన్ని తీసుకుని బయటికి వెళ్ళి సూర్యభగవానుడికి చూపించాలి. లేవండి, ఒకసారి లేచి యజ్ఞోపవేతాన్ని బయటికి వెళ్ళి సూర్య భగవానుడికి చూపించి రండి. భగవానుడికి చూపించిన తర్వాత మరలా ఆచమనం చెయ్యాలి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. యజ్ఞోపవేతాన్ని తీసుకుని ఈసారి యజ్ఞోపవేత మంత్రాన్ని చెబుతాను, మీరు కూడా పలకండి. Yagnopavitam paramam pavithram ప్రజాపతేర్యత్సహజం పురస్తాతు ఆయుష్యమఘ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః అని. ఈ విధంగా ముందుగా శిరస్సును ధరించి కుడి చేతి కిందగా వేసుకోవాలి. కుడి చేతి కిందగా వెయ్యాలి. ఎడం భుజం మీద ఉండాలి, కుడి చేయి కిందకు ఉండాలి యజ్ఞోపవేతం. మరలా ఆచమనం చెయ్యాలి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. ఈసారి మీ పాత యజ్ఞోపవేతం ఉంటుంది కదా, ఆ పాత యజ్ఞోపవేతాన్ని కొత్త యజ్ఞోపవేతాన్ని ఈ విధంగా పట్టుకుని కుడి చేతిలోకి తీసుకుని Gayatri Mantra న్ని చెప్పుకోవాలి. ఇక్కడ మంత్రం ఇస్తాను, 3 సార్లు కానీ 10 సార్లు కానీ చెప్పుకోవాలి. ఓం భూర్భువస్సువః తత్సవితుః వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇప్పుడు ఈ యజ్ఞోపవేత విసర్జన మంత్రంతో పాత యజ్ఞోపవేతాన్ని తీసివేయాలి. ఇక్కడ మంత్రం ఇస్తాను, మీరు కూడా చెప్పుకోండి. upavitam జన్నతంతుం జీర్ణం కస్మలదూషితం విసృజామి యశో బ్రహ్మవర్చో దీర్ఘాయురస్తు మే అని చెప్పుకొని పాత యజ్ఞోపవేతాన్ని శిరస్సు మీదుగా తీయాలి. శిరస్సు మీద నుంచి తీయాలి. కొంతమంది కింద నుంచి తీయాలంటారు. ఎవరి అలవాటు ఎవరి విధానం వారిది. ఏ విధంగా తీసినా శిరస్సు పై నుంచి తీయడమే శ్రేష్టం. ఈ విధంగా తీసిన యజ్ఞోపవేతాన్ని గాయత్రీ దేవత అర్పణమస్తు అని చెప్పి నీళ్లు వేసుకుని పాత యజ్ఞోపవేతాన్ని ఆ నీటిని ఆకులోకి విడిచిపెట్టాలి. తీసేసినటువంటి పాత యజ్ఞోపవేతాన్ని మొక్కల్లో కానీ నదిలో కానీ బావిలో కానీ సముద్రంలో కానీ వేయాలి. ఎవరో తొక్కని ప్రదేశంలో ఉంచాలి, పవిత్రమైనటువంటిది. మీ ఇంట్లో జరిగేటటువంటి శంకుస్థాపన, గృహప్రవేశం, వివాహాది కార్యాలకి మమ్మల్ని సంప్రదించండి. శాస్త్రోక్తంగా శాస్త్రబద్ధంగా నిర్వహించబడును. అలాగే ముహూర్తాలకి, జాతక సంబంధంగా, వాస్తు సంబంధంగా, ఇండ్ల ప్లాన్లకి ఏదైనా సందేహాలున్నా ఇది నా నెంబరు, ఆ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా చేరేటట్టుగా షేర్ చేయండి. స్వస్తి.